నిన్న కూడా ఏదో మాట్లాడుతుండు, 7 ఫామ్ హౌజులు అట. ఫామ్ హౌజులు ఎక్కడరా బాబు? ఆనాడు కూడా ఎలక్షన్లో ప్రచారం చేసిండంటే ఓట్ల కోసం చేసిండు అనుకున్నా. దాంట్లో ఒక ఫామ్ హౌస్ పెట్టిర్రు, దాంట్లో ఏది పెట్టి ఒక ఫామ్ హౌస్ పెట్టి సోషల్ మీడియాలో ఓ ఇది ఫామ్ హౌస్. అది ఎక్కడికి తెలుసా? కేరళలో పక్కకు కేరళ మధ్యలో కర్ణాటక మధ్యలో కుర్వియా అది ఉంది, అది గెస్ట్ హౌస్. మేము మా అల్లుడు దాన్ని సోషల్ మీడియాలోకి వెళ్ళి తీస్తే, గూగుల్లో తీస్తే గాడ ఉంది అది. మరి ఎక్కడున్నాయో ఫామ్ హౌజులు నాకు అర్థం కాల. 7 ఫామ్ హౌజులు కాదు, ఒక్క ఫామ్ హౌస్ ఉన్నా పాపం ఈ నియోజకవర్గంలో ఎక్కడ భూమి ఉంటే అక్కడ వాలిపోదాం, ఎక్కడ ఏ తీసిపెట్టదు. ఎవడైనా పోయి పంచాయతీ ఉంది, మా అన్నదమ్ముల పంచాయతీ ఉన్నా ఈయనే దూరేటట్టున్నాడు. నాకు ఒక్క ఫామ్ హౌస్ ఉన్నా, 7 ఫామ్ హౌజులట నాకు. ఒక్క ఫామ్ హౌస్ ఉన్నా మొత్తం ఫామ్ హౌజులు రేపు కాదు ఎల్లుండి కాదు, మన యాదగిరి గుట్ట మీ ప్రెస్ క్లబ్ పేరు మీద నేను రిజిస్ట్రేషన్ చేస్తా. లేకపోతే ఐలయ్య గారు భూదందా మీద బాగా ఆశలు ఉన్నాయి కాబట్టి ఆయన పేరు మీద ఏమైనా చేస్తా, ఆయన బినామీల పేరు మీద ఏమైనా చేస్తా. ఛాలెంజ్ చేస్తున్నా. మరి కట్టి నువ్వు ఈ తీర భూదందాలు చేసి ఎక్కడ భూమి ఉంటే అక్కడ వారిపోతున్నావు కదా లిటిగేషన్ ల్యాండ్ల మీద. నాకు మరి ఒక్కటి కట్టిరా బాబు ఐలయ్య గారు, ఒక్కటి కట్టి ఒక ఫామ్ హౌస్ కట్టి చూద్దాం, అలా కూడా ఎట్లుంటుందో చూద్దాం జీవితం. బిడా ఖబర్దార్ ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే ఎవడు ఊకుంటాడు లేడు. ఏదో రేవంత్ రెడ్డి అబద్ధాలు, మా గురువు అబద్ధాలు చెప్పిండు, అబద్ధాలతో అధికారం రాలేదా, నేను గట్టినే బత్తా అనుకుంటే ఆ రోజులు పోయినాయి బిడ్డ. నీ రేవంత్ రెడ్డి బట్ట కూడా బట్ట బయలవుతుంది. ప్రజలందరూ తెలుసుకున్నారు, అబద్ధాలు చాలా రోజులు నిలబడాయి, గుర్తుంచుకో అని చెప్పి సందర్భంగా మనవి చేస్తున్నాం.
Like and subscribe. Like and subscribe.